హాయ్ అండి. ఈరోజు నేను క్రిస్మస్ జంపర్ కొనడానికి షాపింగ్‌కెళ్తున్నాము. అదే క్రిస్మస్ జంపర్స్ అంటే మనమైతే స్వెటర్స్ అంటాం కదా! అవి ఇక్కడ జంపర్స్ అంటా ఉంటారు. అది కొనడానికైతే షాపింగ్‌కి దగ్గరలో ఉన్న డార్విన్ సెంటర్‌కైతే వెళ్తున్నాము. అదే అండి, ఇప్పుడు నివృత్తికి స్కూల్‌లోని ఈ డిసెంబర్ మంత్ అంతా క్రిస్మస్ పెర్ఫార్మన్సెస్ ఉంటుంటాయన్నమాట. దానికి క్రిస్మస్ జంపర్స్ అని, క్రిస్మస్ పజామాస్ అని అవి వేసుకొని పెర్ఫార్మన్స్ చేయాలి. అందుకని చెప్పి అయి కొనడానికైతే మేము దగ్గరున్న షాప్‌కైతే బయలుదేరాము. మాకైతే ఈ డార్విన్ సెంటర్ ఇంటికి దగ్గరలో ఉంటుంది. రకరకాల షాపులన్నీ కలిపి ఒక షాపింగ్ కాంప్లెక్స్ అనమాట. గ్రోసరీస్ గానీ, ఈ క్లోతింగ్స్ అన్ని రకాల షాప్స్ అయితే అక్కడ అవైలబుల్‌గా ఉంటాయి. సో, అక్కడికైతే ఈరోజు నివృత్తి నేను బయలుదేరేసి వెళ్తున్నాము. ఇప్పుడు సిగ్నల్స్ దగ్గరికైతే వచ్చాము. ఇక్కడ ఈ బటన్ ప్రెస్ చేసి మనం కాసేపు నించుంటే గ్రీన్ వస్తుంది కదా! అప్పుడు మనం రోడ్ క్రాస్ చేయొచ్చనమాట. అంటే ఇది సెన్సర్స్ ద్వారా పనిచేస్తూ ఉంటుంది. మనం ఇటువైపు రోడ్ నుంచి అటువైపు నడుచుకుని ఎళ్తాం కదా! అప్పుడు ఆటోమేటిక్‌గా ఆఫ్ అయిపోతుందనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా! అది ష్రూస్బెర్రీ బస్ స్టాప్ అనమాట. ఈ బస్ స్టేషన్ అంతా ఫుల్ ఎంప్టీగా ఉంది. ఎందుకంటే సండే గదా! కంప్లీట్ పబ్లిక్ ట్రాన్స్‌పోర్ట్ అంతా హాలిడే. సో, సండేస్ ఓన్లీ మనం టాక్సీస్ ద్వారా జర్నీ చేయవలసుంటుంది. ఇక్కడ షూష్బెర్రీలో అయితే బసెస్ ఏమీ అవైలబుల్ ఉండవు సండేస్. ఇంకా సెంటర్ దగ్గరికైతే వచ్చేసాం, డార్విన్ సెంటర్ దగ్గరికి. ఇంకా ఈ ఫెస్టివ్ సీజన్ ఓపెనింగ్ అవర్స్ అన్నీ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. అంటే డిసెంబర్ అంతా కూడా ఈ కొన్ని ప్రోగ్రామ్స్ ఏవో పెడతారనమాట ఈ సెంటర్‌లో. సో, అవన్నీ అక్కడ లిస్ట్ అయితే ఉంది. సో, ఇది డార్విన్ సెంటరు. డార్విన్ సెంటర్‌కైతే ఎంటర్ అయిపోయాము. లైట్స్ అన్నీ ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు క్రిస్మస్ డెకరేషను నవంబర్‌లోనే. మేము ఫస్ట్ టైమ్ 2022 డిసెంబర్ టైంలో వచ్చినప్పుడు వావ్! ఈ లైటింగ్ అంతా చూసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. ఇంకపోతే తర్వాత ఎవ్రీ ఇయర్ కూడా సేమ్ లైటింగ్, సేమ్ డెకరేషన్ అయితే పెడతారు. ఇంకిప్పుడు మీరు ఇది చూస్తున్నారు కదా! ఇది ఒక చారిటబుల్ ఆర్గనైజేషన్ డొనేషన్స్‌కి ఇలా పెడతారనమాట. ఈ పోలార్ బేర్స్ అంతా. అందరూ ఇక్కడ మనీ ఏస్తా ఉంటారు. ఆహ్, ఇది Shrewsbury Charles Darwin birth place కదా! సో, చార్లెస్ డార్విన్ కోట్స్ అన్నీ ఈ మాల్ అంతా చార్లెస్ డార్విన్ కోట్స్ ఉంటాయి. మాల్ అనే కాదు, ష్రూస్బెర్రీ అంతా కూడా ఎక్కడ చూసినా మనకు అతను కోట్స్ అయితే కనిపిస్తా ఉంటాయి. <clears throat> ఈ షాపింగ్ మాల్ ఇట్‌సెల్ఫే డార్విన్ సెంటర్ అని నేమ్. ఇంకపోతే మనం ఇప్పుడు క్లోత్స్ షాపింగ్‌కైతే ఎళ్తున్నాము. ఈ ఎంటర్ అవుతుంది ఇదే ప్రైమార్క్. యూకేలో బడ్జెట్ షాపింగ్ అంటే ఈ ప్రైమార్కే అని చెప్పాలి ఇంకా. దీంట్లో అన్నీ అవైలబుల్‌గా ఉంటాయి. Clothes, accessories, kids, men's and women's sections అన్నీ ఉంటాయి. మాకు దగ్గరలో అయితే బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇది చక్కగా వాకబుల్ డిస్టెన్స్‌లో అయితే ఉంటుంది. మొత్తం క్రిస్మస్ షాపింగ్, క్రిస్మస్ క్లోత్స్ అయితే అన్నీ పెట్టేశారు. నివృత్తి అయితే శాంతా మ్యాన్ తీసుకోమంటుంది అండ్ ఈషాకి. సో, మొత్తానికి నివృత్తికి కొన్ని జంపర్స్ ఇంకా క్రిస్మస్ పజామాస్ తీసుకొని మేము షాపింగ్ అయితే ఈరోజు ఫినిష్ చేసుకున్నాము. ఇంతటితో షాపింగ్ అయితే అయిపోయిందండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.